Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోఓపోనోపోనో ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్ని. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక, మీరు జాబ్ కోసం కోరుకుంటున్నారా, అప్పులు తీరటం కోసమా, ఆరోగ్యం కోసమా, ఇంకా రిలేషన్స్ లో ప్రాబ్లమ్స్ తీరటం కోసమా, లైఫ్ పార్ట్నర్ని కొత్తగా మ్యారేజ్ చేసుకునే వాళ్ళు సరైన వ్యక్తిని, అత్యంత విలువైన వ్యక్తిని, అన్ని రకాల యోగ్యుడైన యోగ్యురాలైన వ్యక్తిని ఎలా పొందాలి, జీవితం ఎంతో సంతోషంగా అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చేలాగా గొప్ప స్థాయిలో బిజినెస్ ఎలా చేయాలి, ఇలాంటి అన్ని మీరు కోరుకున్నాయన్ని జరగాలని అనంత విశ్వశక్తిని ఒక గురువుగా ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. I'm sorry, please forgive me, thank you, I love you. Dear friends, classes ఎక్కడెక్కడ ఎలా జరుగుతున్నాయో మీకు ముందుగా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఈ నెల అంటే రేపు 23వ తారీఖు నుంచి 27వ తారీఖు దాకా ఏంజల్స్ తో మిరాకిల్స్, కోరుకున్న విధంగా నితిక ఏంజల్స్, గార్డియన్ ఏంజల్స్ ద్వారా మనకి మిరాకిల్స్ ఎలా జరుగుతాయి, ప్రాపంచిక శక్తులు ఏంజల్స్ మనకి ఎలా సహకరిస్తాయి, మనీ మెడిటేషన్ లో మెలకువలు ఏంటి, అసలు ఎవరు ఏ మెడిటేషన్ చేయాలి, అంతేకాకుండా అప్పులు ఎలా తీరాలి, మానసిక సమస్యలు ఎలా తీరాలి, ఇంట్లో నెగిటివ్స్ ఎలా పోవాలి, కోరుకున్న జాబ్ని ఎలా పొందాలి, ఇలాంటి అనేక విషయాలు ఈ 5 రోజులు ప్రతిరోజు ఉదయం 5 నుంచి 6 దాకా 5 రోజుల పాటు మనం కండక్ట్ చేస్తున్నాం. ఆన్లైన్ క్లాస్ ఇది. ఇది జూమ్ మీటింగ్ ద్వారా మీకు ఒక రోజు ముందు 22వ తారీఖు లింక్ పంపించడం జరుగుద్ది. ఈ లోపే మీరు ఒక రోజే టైం ఉంది కాబట్టి ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆన్లైన్ క్లాసెస్, మిరాకిల్స్, ఏంజల్స్ గురించి, మెడిటేషన్ గురించి, అప్పులు తీరటం గురించి, ఇంకా జాబ్ కోసం, ఒంట్లో ఇంట్లో నెగిటివ్స్ పోవటం కోసం, మనం అనుకున్న విషయాలు జరగటం కోసం ప్రత్యేకంగా ఈ సెషన్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ముందుగా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో బుక్ చేసుకోవాలి. టైం ఒక రోజే ఉంది కాబట్టి తర్వాత వీలు కాదు. అలాగే ఏప్రిల్ నెల 13వ తేదీ నుంచి ఆదివారం 13వ తేదీన, ఏప్రిల్ నెల 13వ తేదీ ఆదివారం వచ్చింది. ఆ రోజు మనం స్పెషల్ గా బిజినెస్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. చాలా మంది నన్ను ఫాలో అవుతున్న వాళ్ళు ఎప్పటి నుంచో, సార్ మీ ద్వారా బిజినెస్ మేము పెట్టాలనుకుంటున్నాం, సో మీ ద్వారా బిజినెస్ క్లాస్ కావాలి, మేము ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ సొంతంగా ఎలా చేయాలి, ఆ ఇన్వెస్ట్మెంట్ కోసం విశ్వాన్ని ఎలా అడగాలి, మీ ద్వారా ఒక రోజంతా ఒక డే అంతా ఉంటే బాగుంటుంది అనేసి చాలా మంది రిక్వెస్ట్ చేయటం ద్వారా మనం ఒక స్టార్ హోటల్లో స్పెషల్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. ఇది ఎలా ఉంటుందంటే మన భవిష్యత్తుని మనమే తీర్చిదిద్దుకోవటానికి అనంత విశ్వశక్తికి మనకి ఎక్కడి నుంచి డబ్బు అందుతుంది, ఇన్వెస్ట్ చేయడానికి ఇన్వెస్ట్మెంట్ ఎట్లా అందుతుంది, మనం ఒక రియల్ ఎస్టేట్ పెట్టాలనుకుంటున్నామా, ఒక షాపా, లేకపోతే ఇంకేదన్నా పెట్టాలనుకుంటున్నామా, కంపెనీనా, ఎవరెవరి మధ్యలో ఏదేదో ఇష్టాలు ఉంటాయి, ఆ ఇష్టాలకు అనుగుణంగా ఇన్వెస్ట్మెంట్ ఎక్కడి నుంచి వస్తుంది, మరి ఆ గట్స్, ఆ తెలివితేటలు ఎక్కడి నుంచి వస్తాయి, ఆ ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది, ఆ ఇతరుల కంటే కాపీ కొట్టి పెట్టకుండా భిన్నంగా మనం ఎలా పెట్టాలి, ఆ ప్రోడక్ట్ క్వాలిటీ ఎలా ఉండాలి, ఆ విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఎలా కావాలి, అంత అద్భుతమైన తెలివితేటలతో దూసుకుపోవటానికి, ఒక సెలబ్రిటీగా ఎదగటానికి ఆ క్లాస్ ఎలా ఉపయోగపడుతుంది. ఎన్నో అడ్వాన్స్డ్ విషయాలు ఉంటాయి. Advanced visualization, advanced Ho'oponopono, creation book లో రాసుకోవటానికి డిఫరెంట్ గా దాన్ని ఎలా అనుభూతి చెందటానికి, ఇంకా స్పెషల్ గా అడ్వాన్స్డ్ మిరాకిల్స్ ఉంటాయి, ఇంకా మనీ మెడిటేషన్స్, చాలా విషయాలు ఉంటాయి. ప్రత్యేకంగా ఒక్కొక్కరిని దగ్గరకు పిలిచి వాళ్ళకి హీలింగ్ చేసి వాళ్ళ ఒంటిలో ఉన్న అనారోగ్యం కానీ ఇంకా బ్లాక్స్ పెరిగిపోయి నమ్మకాలు లేకుండా అపనమ్మకంతో ఉంటూ ఉంటారు. ఆ సబ్ కాన్షియస్ మనసులో ఆ ఫ్రేమ్స్ కొన్ని లక్షల్లో పెరిగిపోవటం ద్వారా వారు ఏది పట్టుకున్నా అంత రివర్స్ అవుతా ఉంటది. సో ఆ హీలింగ్స్ ఏంటి, ఆ ప్రేయరు, ఇంకా అనేక విషయాలు స్పెషల్ గా మనం కండక్ట్ చేయడానికి లిమిటెడ్ సీట్స్ మాత్రమే పెట్టాము. ఎందుకంటే ప్రతి ఒక్కరితో లాస్ట్ లో మనం ఇంటరాక్ట్ అయ్యే విధంగా వాళ్ళ గురించి తెలుసుకుని వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ గురించి కూడా సపరేట్ గా పర్సనల్ గా అందరూ వినకుండా విడివిడిగా ఒక్కొక్కరితో విడిగా సమావేశం అవటానికి కూడా అవకాశాన్ని ఏర్పాటు చేశాను. అట్లా వారికున్న ప్రాబ్లం కూడా అది ఒక్కొక్క క్వశ్చన్ లో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, తెలియక, ఆ సొల్యూషన్ తెలియక, అట్లా కూడా ప్రత్యేకంగా అవకాశం కల్పిస్తున్నాం. ఈ స్పెషల్ క్లాస్ ఎలా ఉంటుందంటే ఉదయం నుంచి సాయంత్రం 5 దాకా ఉంటుంది, అన్ని కలిపి ఉంటాయి. అంటే మనం రేపటి భవిష్యత్తుని ముందే డిజైన్ చేసుకోవటం. ఇలా చాలీ చాలని జీతాలతో, చిన్న చిన్న ఉద్యోగాలతో ఈ కర్మ ఇంతే ఇలా రాసి పెట్టుందని ఇలాంటి మనమే మనం రాసుకోవాలి. ఒక బిజినెస్ మెన్ గా అంత అద్భుతమైన తెలివితేటలు ఆ క్లాస్ లో మీకు ఎలా ఇవ్వాలి అనేది గురువు ప్రత్యేకంగా నేను మీకు డిజైన్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత మీలో హోప్స్ పెరగటానికి అవకాశాలు ఎలా వస్తాయి, మన దగ్గరికి మనం ఉన్న చోటకే ఎలా వస్తాయి, అది ఎలా జరుగుతుంది, ఒక్కొక్కరి అభిప్రాయం ప్రకారం వాళ్ళు ఏ బిజినెస్ పెట్టుకోవాలి, ఇట్లా అనేక విషయాలు తెలుస్తాయి. ఆ పెట్టడానికి టెన్షన్ లేకుండా హ్యాపీగా ఎలా చేయాలి, చాలా విషయాలు ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్నవాడు ఇది ప్రత్యేకంగా లిమిటెడ్ పీపుల్స్ కి కాబట్టి ముందుగా బుక్ చేసుకోవాలి. నెంబర్ కేటాయించడం జరుగుతుంది. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందే బుక్ చేసుకోవాలి స్పెషల్ బిజినెస్ క్లాస్ కోసం. Thank you so much. General గా ప్రతి ఒక్కరిలో ఒక్కొక్క కల ఉంటుంది. ఒక అదృష్టం తగిలితే బాగుండు, లేకపోతే సడన్ గా ఏదైనా మిరాకిల్ జరిగితే బాగుండు అంటూ చాలా బాధపడిపోతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఉన్న ఆ ఊబిలో కూరుకుపోయి బయటికి రాలేక ఎవరినో నమ్మి మోసపోవటం, ట్రేడింగ్ పేరుతో కోట్ల రూపాయలు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. అది ఏంటంటే ఫేక్ యాప్ ఒకటి పెడతారు, లాభాలు వచ్చినాయని చూపిస్తూ వాట్సాప్ లో పెట్టడం, తీరా చూస్తే అయిన వాడే మోసం చేయటం. ఒక అమ్మాయి మన క్లాస్ జాయిన్ అయ్యే ముందు బిజినెస్ క్లాస్ జాయిన్ అయితే మనం చిలక చెప్పినట్టు చెప్పాం, ట్రేడింగ్ లో మాకు బాగా క్లోజ్ అండి, వాళ్ళు లాభాలు చూపించారు, లోన్ తీసుకుని పెట్టడం కొన్ని లక్షల రూపాయలు.
ఆ లోన్ తీసుకున్నప్పుడు సరే మీరు ఏదన్నా బిజినెస్ ప్లాన్ ఉంటే చేసుకోండి, అట్లా పెట్టొద్దు అని చెప్పాను నేను. లేదు లేదు వాళ్ళు నమ్మకస్తులు నాకు అని చెప్పేసి తను పెట్టడం జరిగింది. ఇంతవరకు ఒక రూపాయి రాకపోగా ఈ లోన్ తీసుకున్న బ్యాంకు వాడు ఆమె మీద పట్టడం ఎలా ఉంటుందంటే ఎవరినో గుడ్డిగా నమ్మటం. ఇక్కడ స్టాక్ మార్కెట్ అనేది అది బాగా అవగాహన ఉండాలి. పెద్ద పెద్ద కంపెనీలు చేసేవి. ఒక ఫేక్ యాప్ చిన్న డాట్ ఏదో కామాను తేడా పెట్టి సేమ్ దింపేస్తారు. దింపేసి ఇందులో వస్తుంది అని చెప్పేసి వీళ్ళు క్రియేట్ చేస్తుంటారు. తీరా చూస్తే అది పనిచేయదు, పనిచేసే యాప్ కాదు. మెయిన్ వర్కింగ్ చేసేది వేరేగా ఉంటుంది. దానికి నిపుణులు కావాలి, దాని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాల్సి ఉంటుంది. అది ఇమీడియట్ గా దిగిపోయి అందులోకి వెళ్ళటం చేయకూడదు. అట్లాగే చాలా మంది బిట్ కాయిన్స్ పేరుతో చాలా మంది మాకు ఇంత వస్తుంది, ఈ కాయిన్ ఇంత పెరుగుతుంది, మీరు పెట్టుబడి పెట్టడం, చుట్టాలని అయిన వాళ్ళని అందులోకి లాగటం చేస్తుంటారు. చాలా మంది మోసపోయి మన క్లాసెస్ కి దాని గురించి బయటపడడానికి కూడా జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు. ఇదంతా మీరు ఎలా ఉంటుందంటే గాలిలో దీపం పెట్టినట్టు ఉంటుంది. అలాంటి వాటికి నమ్మకండి. ఎంత క్లోజ్ అయినా ఎన్ని ఫేక్ గా క్రియేట్ చేసి చూపించినా సరే అదంతా ఫేక్, వాళ్ళు క్రియేట్ చేసుకుంది. కొందరికి కోకోకోలా లాటరీ తగిలింది 5 కోట్లు అని చెప్పేసి పంపిస్తుంటారు. ఇంకా రోల్స్ రాయ్ లాటరీ తగిలింది ఏదేదో పంపిస్తుంటారు. అవన్నీ కూడా ఫేక్. తీరా చూస్తే ఆర్బీఐ దగ్గర ఆగిపోయిందండి, మీరు ఇంత కడితే మీకు వస్తుంది అని చెప్పేసి అలా చాలా మంది పాస్టర్స్ కూడా మోసపోయిన వాళ్ళు కొన్ని కోట్లు పోయి ఎవరెవరి దగ్గర అప్పులు తీసుకొచ్చి పెట్టుబడి పెట్టేసి ఇంకా మునిగిపోయిన వాళ్ళు ఉన్నారు. ఇలాంటి లాటరీల పేరుతో అంటే మీరు టికెట్ కొనుక్కోకుండా మీకు ఎవరో ఒకటి మెసేజ్ చేయటం, మీకు లాటరీ తగిలింది 5 కోట్లు, ఇది డాక్యుమెంట్లు పంపించండి అంటారు. పంపించిన తర్వాత అక్కడి నుంచి మొదలు పెడతారు ఏమని, కొంత అమౌంట్ కడితే మీకు ట్యాక్స్ కడితే మీకు వచ్చేస్తుంది, షిప్ లో వచ్చేస్తుంది అని చెప్తుంటారు. ప్రపంచవ్యాప్తంగా స్కామర్స్ ఉన్నారు, మోసం చేసేవాళ్ళు ఉంటారు. ఇలాంటివి మీరు నిజమైన నమ్మి ఎవరి దగ్గర అప్పు తీసుకొచ్చి ఆర్బీఐ దగ్గర ఇరుక్కుపోయిందంట, అక్కడ కడితే వాళ్ళు ఇస్తారంట అని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మొత్తం లాగేస్తారు వాళ్ళు ఆ పేరుతో. అలా మునిగిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇలాంటివి అనేది మీరు ప్రత్యేకంగా నమ్మకండి, ఎవరు ఎన్ని చెప్పినా సరే. ఇప్పుడు ఒక్కొక్క ఆట ఆడుతున్నారు కొంతమంది ఆన్లైన్ లో, ఇది నొక్కండి అని చెప్పి నొక్కిన తర్వాత వాళ్ళు ఇస్తున్నట్టుగా 100కి 100, 1000కి 1000 ఇస్తున్నట్టుగా ఫస్ట్ ఏరేస్తారు. అట్లా మన క్లాస్ జాయిన్ అమ్మాయి కూడా తను ఒక సచివాలయంలో ఉద్యోగిగా ఉండి కూడా చూడండి, గవర్నమెంట్ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు కూడా మోసపోతున్నారు. అలాగే ఒక ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీగా ఉండి తెలిసి కూడా సరదాగా లింక్ నొక్కి మీ అకౌంట్ లో ఉన్నాయండి మీకు వచ్చినాయి అని చెప్తూ వాళ్ళు ఒక ఫేక్ అకౌంట్ చూపిస్తుంటారు, అది డ్రా చేయడానికి రాదు. అట్లా ఆయన కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అకౌంట్ లో అమౌంట్ పెరుగుతుందని నిజమని నమ్మి ఒకేసారి మీరు 18 లక్షలు వచ్చినాయి తీసుకోవాలి అంటే మీరు ఎంత పే చేయాలని చెప్పేసి అప్పటికే ఆయన 9 లక్షలు ఆయన పే చేసేసి వాళ్ళ వైఫ్ నగలు కూడా ఆమె తెలియకుండా తీసుకెళ్లి పెట్టేసి ఫైనల్ గా మొత్తం వచ్చేస్తుంది అంటే నిజమని నమ్మి ఆ మిగిలిన వైఫ్ నగలాన్ని తీసుకెళ్లి ఆమె తెలియకుండా పెట్టేసి మళ్ళీ తీసుకొచ్చేయచ్చే ఉద్దేశంతో ఆ మొత్తాన్ని మళ్ళీ అకౌంట్ లో అతను క్రెడిట్ చేస్తే అతను స్విచ్ ఆఫ్ చేసేసుకున్నాడు. ఎవరు? స్కామర్స్. వాళ్ళకంటూ ఒక నెంబర్స్ ప్రత్యేకంగా ఉండరు, వాళ్ళు కనపడరు. కనపడకుండా చేసే స్కామ్ ఇది. ఇట్లాంటి వాటిలో ఇరుక్కోకూడదు. చాలా మంది గవర్నమెంట్ ఎంప్లాయీస్, ప్రైవేట్ వాళ్ళు అనేక మంది బిట్ కాయిన్స్ పేరుతో, ఈ ట్రేడింగ్ పేరుతో, ట్రేడింగ్ మీద వాళ్ళు ప్రత్యేకంగా ట్రైనింగ్ అయ్యి వాళ్ళు చేసుకుంటారు, అది వేరే సెక్షన్. మిమ్మల్ని ఒత్తిడి తీసుకొచ్చి ఇగో ఇట్లా వచ్చిన ఫేక్ పంపించి వాట్సాప్ లో మీరు ఇన్వెస్ట్ చేయండి, మీకు ఇంత లాభం వస్తుందంటే అతనే బాగుపడతాడు కదా, చేసుకుంటా ఉంటాడు. మీరు ఇన్వెస్ట్ చేయమన్నాడు అంటే దాని అర్థం ఏంటి? ఎవరు వాళ్ళైనా వాళ్ళు స్వయంగా బాగుపడుతూ ఉంటారు, చెప్పరు. ఒకవేళ అది ఫేక్ అయి ఉంటుంది. అట్లా ఫేక్ గా ఇంట్లో వాళ్ళనే మోసం చేసిన వాళ్ళు ఉన్నారు, బయట వాళ్ళ దాకా పక్కన పెట్టి అట్లా లోన్లు తీసుకుని ఇరుక్కుపోయి దాని నుంచి బయటకు రాక సూసైడ్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. మనం చెప్పిన తర్వాత మోసపోయిన వాళ్ళు ఉన్నారు చూడండి. ఇది ఎలా ఉంటుందంటే అజ్ఞానం అనమాట. అంటే వాళ్ళలో నెగిటివ్స్ అట్లా పెరిగిపోవటం, ఇంతవరకు బయటపడకుండా కొట్టుమిట్టాడుతున్నారు. కారణం ఏంటి? చెప్పిన తర్వాత, అవగాహన కల్పించిన తర్వాత బొక్కబోర్లా పడటం చూడండి. అవతల వాళ్ళు ఆ విధంగా నమ్మించటం రిలేషన్ పేరుతో. లేదండి మాకు బాగా కావాల్సిన వాళ్ళు, కావాల్సిన వాళ్ళే కదా ఈజీగా మోసం చేస్తారు, అక్కర్లేని వాళ్ళు కాదు కదా. ఇట్లా ఎన్నో ఉన్నాయి. సొంత ఇంట్లో వాళ్ళే ఆస్తుల దగ్గర వేరే వాళ్ళని మోసం చేయటం, చిన్నవాడిని పెద్దవాళ్ళను, ఇవన్నీ మనం ఎన్నో చూస్తున్నాం. ఇక్కడ అనేది నమ్మకం ఉండకూడదని కాదు, కానీ మీ ఆస్తులు పోగొట్టుకుని మీరు ఎక్కడో లోన్ తీసుకుని అప్పు తెచ్చి అతను ఎరుక్కుపోయి యువతల వాళ్ళు మీ ప్రెజర్ చేస్తుంటే ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇలాంటి వాళ్ళు ఏం చేస్తుంటారంటే సూసైడ్ చేసుకోవడానికి సిద్ధమవుతున్నారు. ఇలాంటి వాటికి మీరు ఎవరు ఎన్ని చెప్పినా మాయా ప్రపంచం అంతా నడుస్తుంది. ఫేక్ చూపిస్తుంటారు, ఇదంతా ఫేక్. అందుకని తొందరపడి మీరు అలాంటి వాటిలో పెట్టుబడి పెట్టకండి. సేఫ్టీగా ఉండే ఏంటి? గవర్నమెంట్ బ్యాంక్స్ ఫిక్స్డ్ డిపాజిట్లు చేసుకోవటం ఒకటి, లేదా మీరు ప్రాపర్టీస్ కొనుక్కొని వాటి మీద రెంట్ తీసుకోవటము, లేకపోతే ఒక పొలం తీసుకుని అంటే మనం మనంగానే స్వయంగా చేసుకోండి. ఎవరిని నమ్మి ఎవరి దాంట్లో మీరు ఆ బిజినెస్ల పేరుతో లేకపోతే ఏదేదో స్కామ్స్ చూపిస్తుంటారు. ఇప్పుడు మీరు కొనుక్కున్న ల్యాండ్, మీరు ఇన్వెస్ట్ చేసుకున్నది మీ కళ్ళ ముందు ఉంటుంది, మీ పేరుతో డాక్యుమెంట్స్ ఉంటాయి, అవన్నీ క్లియర్ గా ఉంటాయి. మీరు ఫిక్స్డ్ చేసుకున్న గవర్నమెంట్ బ్యాంకుల్లో ఆ డిపాజిట్ ఫామ్ మీ దగ్గర ఉంటే టెన్యూర్ పెడతాడు వాడు, ఇంకెవరి మీద ఆధారపడదు, దాని మీద వడ్డీ వస్తుంది. ఇట్లా నిజమైన వాటిలో మీరు ఆలోచించండి. అవగాహన లేని వాటికి నమ్మి, ఎదుటి వ్యక్తిని నమ్మి చాలా మంది పాస్టర్లు వారు వారు సూసైడ్ చేసుకునే స్టేజ్కి వెళ్ళిపోయారు. కొంతమంది పాస్టర్లు మీకేదో ఫండ్స్ వస్తుందంటే నిజమాన్ని నమ్మి అక్కడ ఆర్బీఐ దగ్గర ఇరుక్కుపోయిందంటే వీళ్ళు ఎక్కడెక్కడ అప్పులు తెచ్చి ఆ చర్చికి వచ్చే వాళ్ళ దగ్గర నుంచి కూడా అప్పులు తీసుకుని పెట్టి, అంటే వాళ్ళు ఇంకేదో డెవలప్ చేద్దాం, ఇంకో పెద్ద చర్చ్ కడదాం, ఇంకా ఈ గ్రామస్తులు ఎవరైతే సాయం చేస్తారో వాళ్ళకి సాయం చేద్దాం, ఏదో ఆలోచనతో వాళ్ళు చేస్తుంటారు. కానీ అది స్కామ్ అనే సంగతి ఆ పాస్టర్కి తెలియదు, అలాగే వాళ్ళకి తెలియదు. ఇట్లాంటి వాళ్ళంతా చాలా మంది మనల్ని కాంటాక్ట్ చేయడం జరిగింది. ఎందుకు చెప్తున్నానంటే ఈ అవగాహన లేక ఇంకా కొత్తగా చాలా మంది కూడా మునిగిపోతున్నారు. ఇది మీరు గమనించండి. అట్లాంటి వాళ్ళు తొందరపడబాకండి. ఏ మెసేజ్ వచ్చినా ఏది వచ్చినా ముందే లింక్ నొక్కేసి దానికి ఇప్పుడు కొత్తగా రకరకాల స్కామర్స్ వస్తున్నారు. కాబట్టి మీరు ఆలోచించండి, తొందరపడి ఎవరిని నమ్మొద్దు. మీరే స్వయంగా మీ దగ్గర అమౌంట్ ఉంటే ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకోవటం, బ్యాంక్ లో వేసుకోవటం, లేకపోతే మీరు ఒక బిజినెస్ పెట్టుకోవటం, స్వయంగా ఎవరిని మీరు ఫాలో అవ్వకుండా మీరే తెలుసుకొని ఏ బిజినెస్ పెడితే మంచిది, ఎందులో ఇన్వెస్ట్ చేస్తే మనకు ఆదాయం వస్తుంది, ఎవరి చేతులు ఇరుక్కుపోకుండా మీరే దానికి చైర్మన్ గా ఉంటూ మీరే అన్ని మీ గ్రిప్ లోనే ఉండాలి. ఫిక్స్డ్ డిపాజిట్ అంటే డాక్యుమెంట్ మీ దగ్గర ఉంటది, డిపాజిట్ ఫామ్. అప్పుడు ఎవరి దగ్గర మీరు ఇబ్బంది పడాల్సిన పని లేదు. మీకు అక్కర్ లేకపోతే అప్పటికప్పుడే విత్డ్రా చేసుకుని క్యాన్సిల్ చేసుకుని తీసుకుంటారు. వేరే వాడి చేతిలో పెడితే వాడిని అడుగుతారు, వాడు ఎప్పటికి ఇస్తాడో కూడా తెలియదు. ఇట్లా అది పెట్టాడో లేకో తెలియదు. ఇట్లా చాలా మంది, ఇది ఎందుకు మళ్ళీ మళ్ళీ రిమైండ్ చేస్తున్నానంటే, ఇలా పెట్టుబడి పెట్టి వేరే వాడి చేతిలో ఒక యాప్ చూపించి ఆ యాప్ లో పెట్టుబడి పెడితే వస్తుందని ఇట్లా మోసపోయిన వాళ్ళు ఇంకా కంటిన్యూగా జరుగుతూనే ఉంది. కాబట్టి మీరు అవగాహనగా, మీరు తెలివిగా ఉండండి. అట్లా మూర్ఖంగా ఎవరిని నమ్మి ఎందులోనూ అట్లా తొందరపడి ఆ కొత్త వాళ్ళు ఇప్పుడు చూడండి, మనిషి కనపడ్డు. ఇక్కడ మనిషి కనపడి చుట్టవాళ్లే సొంత వాళ్ళే మోసం చేస్తున్నారు. మనిషి కనపడిన వాడు ఎవడో మీకు ముక్కు మొహం తెలియకుండా ఎవడో మెసేజ్ పెడితే ఆకర్షించిపోయి దానికి ఆన్లైన్ లో అక్కడెక్కడ మనిషి కూడా కనపడి ఎక్కడ ఉంటే అక్కడ తెలియదు. ఆ తెలియని వ్యక్తిని గవర్నమెంట్ ఎంప్లాయీ 9 లక్షల అబోవ్ పెట్టుబడి పెట్టి దాంట్లో ఇన్వెస్ట్ చేసేయడం తెలియకుండా వాడు కొద్ది కొద్దిగా లాగేస్తున్నాడు. ఇప్పుడు 1 లక్షకి ఇంకో లక్ష పడిందని చెప్పాడు. అది డ్రా చేస్తే వస్తుందా లేదా ట్రై చేయకుండా గుడ్డిగా నమ్మి, కాదంటే ఇంకా మీరు చేస్తే ఒకేసారి తీసుకుంది అంటే నిజమని నమ్మి మళ్ళా ఎవరినో అడిగి తీసుకొచ్చి అడిగేసేయటం, ఇంట్లో భార్య నగలు కూడా తీసుకెళ్లి పెట్టేసి వేసేసి సూసైడ్ చేసుకునే స్టేజ్కి వెళ్ళిపోయారు. ఇట్లా చాలా మంది ఉన్నారు. అందుకని మీరు అవగాహన పెంచుకోవాలనే ఉద్దేశంతో ఇంతసేపు దీని గురించి చెప్పాను. సరే, ఓకే, మనం ఏం చేయాలన్నా సరే అదృష్టం అంటూ ఉండదు అని చెప్పాను. ఎందుకని? మీరు లాటరీ టికెట్ కొనుక్కుంటే అది డ్రా తీస్తే అది లీగల్ గా వస్తుంది, ట్యాక్స్ కట్ చేసుకుని మీరేం కట్ అవసరం లేదు. మీరు కొనలేదు ఇక్కడ, అది గుర్తుపెట్టుకోండి. కొనకుండా ఎవరో ఏదో చెప్తే నిజమని నమ్మి డాక్యుమెంట్లు సబ్మిట్ చేయటం, అమౌంట్ కట్టడం చేయకండి. మనకి తగిలిందంటే మనం కట్టాల్సిన అవసరం లేదు. రియల్ గా మనకు టికెట్ నెంబర్ ఉంటుంది, వాడే అన్ని కట్ చేసుకుని ఎంత రావాలో అంత ఇస్తారు, మన నుంచి ఏమీ అడగరు. అడుగుతున్నారంటే అది ఫేక్. అసలు టికెటే మీ దగ్గర లేకుండా మీరు అంత బ్లైండ్ గా నమ్మటం అనేది ముందు మీ తప్పు. తర్వాత ఇలా ఎవరు మోసపోయారు? చాలా మంది మోసపోయారు, ఒకరిద్దరు కాదు. టికెటే కొనకుండా లాటరీ వచ్చిందని చెప్తే అక్కడ ఆర్బీఐ దగ్గర పేమెంట్ చేయాలి మీకు వస్తుంది అని చెప్తే నిజమని నమ్మి చాలా మంది మోసపోయారు, ఇంకా మోసపోతూనే ఉన్నారు. ఇది ఫేక్ అని చెప్పి గుర్తుపెట్టుకోండి. మీరు స్వయంగా ఈ గల్ఫ్ కంట్రీస్ లో చాలా మంది టికెట్స్ కొంటూ ఉంటారు. అలాగే తెలంగాణకు చెందిన ఒక డ్రైవరు అక్కడ కంపెనీలో పనిచేస్తున్న బాసు నీ జీతంలో కొంత టికెట్లు కొంటా ఉండు అంటే ఆ టికెట్స్ ఆయన కలెక్ట్ చేసుకుంటూ జీతంలో కొంత ఇన్వెస్ట్ చేసేవాడు టికెట్ల కోసం. అట్లా ఆయనకి 30 కోట్లు తగిలింది. అలా గల్ఫ్ కంట్రీస్ లో రియల్ గా ఉన్నాయి. మన వాళ్ళు అక్కడ పనిచేస్తున్న వాళ్ళు సగం జీతం టికెట్లకి పెడతారు. అట్లా ఎవరు చేశారు? ఇంకా విదేశాల్లో డేవిడ్ అనే ఒక అతను 7 Star హోటల్లో పనిచేస్తుంటాడు అక్కడ ఆస్ట్రేలియాలో. అతను ఆ 7 Star హోటల్లో జాయిన్ అయిన కాడి నుంచి సగం జీతం మొత్తం ఈ టికెట్లు కొనడానికి పెట్టేవాడు. అంటే తనకి దాదాపు ఒక 30 లక్షలు వస్తాయి మన ఇండియన్ కరెన్సీ ప్రకారం. అక్కడ అంత ఉండదు, తక్కువ ఉంటుంది. డాలర్స్ ఒక డాలర్ 60 రూపీస్ ఉంటే దాంట్లోంచి మనం 60 రూపీస్ మనం ఇచ్చి ఒక డాలర్ కొనుక్కోవాలి ఆస్ట్రేలియా డాలర్. వాళ్ళు అంత కాదు. సో ఆ అమౌంట్ 6 లక్షల కోట్లు అవుతుంది మన ఇండియన్ అమౌంట్ ప్రకారం. అతనికి లాటరీ తగిలింది అనమాట. ఎట్లా తగిలింది? చాలా సంవత్సరాల నుంచి ఒక 30 లక్షలు జీతం వస్తుంటే 15 లక్షలు అతను టికెట్లకే పెట్టేవాడు. ఏదో ఒక రోజు నాకు తగులుతుంది, ఖచ్చితంగా నేను పొందుతానని ఫ్రెండ్స్ తో చెప్పేవాడు. చెప్తూ రాత్రిపూట్ల తన టికెట్కి అమౌంట్ వచ్చింది, అది కూడా చిన్నది కాదు, చిన్నది కోరుకునేవాడు కాదు అతను. చాలా పెద్ద మొత్తంలో లక్షల కోట్లు వచ్చాయి నాకు అని చెప్పేసి కలలు కంటూ ఆ ఫ్రెండ్స్ తో కలిసి డ్రింక్ చేసేటప్పుడు కూడా ఆ భావంలోనే ఉండేవాడు. అంటే సబ్ కాన్షియస్ మనసుకి తనకి లా ఆఫ్ అట్రాక్షన్ తెలియకపోయినా తనకు తెలియకుండానే సబ్ కాన్షియస్ మనసుకి అలవాటు చేశాడు. సో పెద్ద మొత్తంలో డబ్బు పొందాలనే ఆలోచనలు అయితే రిలీజ్ చేశాడు, కానీ దాన్ని ఎలా ఇన్వెస్ట్ చేసుకోవాలి, దాని నుంచి ఇంకా గొప్పగా ఎలా ఎదగాలి అనేది చేయలేదు అతను. డబ్బు కావాలని కోరుకున్నాడు, పొందినట్టుగా తగిలినట్టుగా ప్రతి నెల 15 లక్షల రూపాయలు టికెట్లు కొనేవాడు. అట్లా కొన్ని సంవత్సరాలు, 15 సంవత్సరాలు అయిపోయింది. 15 సంవత్సరాలు కొంటూనే ఉన్నాడు. 15వ సంవత్సరం వచ్చేసరికి 6 లక్షల కోట్లు అతని టికెట్కి తగిలింది. సో అన్ని పోను వాళ్ళు 6 లక్షల కోట్లు అతనికి ఇచ్చారు ఆస్ట్రేలియా కరెన్సీ ప్రకారం. ఇచ్చినప్పుడు ఇతను ఏం చేశాడు, తన అకౌంట్ లో డబ్బు ఫ్రెండ్స్ తో ఎంజాయ్ చేయడం మొదలు పెట్టాడు. అంటే తను గాఢంగా కోరుకున్న మాట వాస్తవం, అమౌంట్ వచ్చింది, దాన్ని ఇంకా ఎదగటానికి ఒక కంపెనీ పెట్టడానికి, లేకపోతే ఇతరులకు ఎంప్లాయ్మెంట్ ఇవ్వడానికి, లేకపోతే ఇతనే 7 Star హోటల్ పెట్టి ఇతనే చైర్మన్ అవడానికి ఆలోచన చేయలేదు. అందుకే లా ఆఫ్ అట్రాక్షన్ తెలియకపోతే ఇన్ని అనర్థాలు కూడా ఉంటాయి. ఒక డబ్బుని ఎలా పోగొట్టుకోకుండా పెంచుకోవాలో కూడా తెలియాలి జ్ఞానం. ఒక ఇన్వెస్ట్మెంట్ దాని మీద చేసే ఇన్వెస్ట్మెంట్ ద్వారా జీవించేయచ్చు. 6 లక్షల కోట్లు కనీసం అతను ఏ గవర్నమెంట్ బ్యాంక్స్ లో ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకున్నా ఆ వచ్చే ఇంట్రెస్ట్లతో తను ఎంత ఎంజాయ్ చేసినా సరే అది అలాగే ఉండేది. ట్యాక్స్ పరంగా వచ్చింది కదా, లీగల్ గా వచ్చింది కదా. అలాగే యూనివర్స్ కూడా మనకి లీగల్ గానే ఇస్తుంది, ఇందులో మోసం ఉండదు. యూనివర్స్ గాని, ఏంజల్స్ గాని, మనలోని ఆత్మ గాని ఇల్లీగల్ గా డబ్బులు ఇవ్వదు. ఒక పెద్ద సంస్థ మిమ్మల్ని ఇన్వెస్ట్ చేసి తనకి ఒక చైర్మన్ గా చేయొచ్చు. ఒక పెద్ద వ్యాపారవేత్తలు అనుకోకుండా మీకు విశ్వం పరిచయం చేసి ఆ లీగల్ గా ఉన్నదాన్ని మీకు ఏదో ఒక పోస్ట్, సిఇఓ పోస్ట్ ఇవ్వచ్చు, లీగల్ గానే అమౌంట్ ఇస్తారు. ఇక్కడ ఇల్లీగల్ గా ఈ సబ్జెక్ట్ లో ఎవరికీ రాదు. చాలా మంది భయపడేది ఏంటంటే అంత కోరుకుంటే ఇబ్బందులు వస్తాయి. ఇబ్బందులు ఎందుకు వస్తాయి? యూనివర్స్ ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి మీకు ఒక ఆడిటర్ తో సహా సమస్తం అంత క్లియర్ గా క్రిస్టల్ గా ఉన్నదే ఇచ్చింది తప్ప ఇల్లీగల్ గా ఇవ్వదు. డబ్బు గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ చాలా మందికి అదే డౌట్ ఉంది, కోరుకుంటే ఎలా మేనేజ్ చేయాలి? కోరుకున్న తర్వాత మేనేజ్ చేసే కెపాసిటీ మీకు ఇచ్చి, మీరు విశ్వాన్ని అడుగుతున్నారు కదా, యూనివర్స్ ద్వారా కోరుకున్నది అంతులేని జ్ఞానంతో పాటు దాన్ని ఎలా చేయాలో అన్ని తెలిసేలా చేస్తుంది అనమాట. ప్రతి దానికి లీగల్ గానే ఉంటుంది. అలాంటిదే మాత్రం విశ్వం మీకు ఇస్తుంది. అట్లా ఇతనేం చేశాడు, నెక్స్ట్ లెవెల్లో ఎదగాలనే ఆలోచనలు కానీ ఈ డబ్బుని ఉపయోగించుకుని నేను మళ్ళా పేదవాడు కాకుండా సంపన్నుడిగా మారుతూ ఇలాంటి 7 Star హోటల్ 10 కట్టవచ్చు అన్న సంగతి కూడా అతనికి తెలియదు. సో అలా ఆలోచనే లేదు, కేవలం కోరిక మీద దృష్టి పెట్టాడు. తర్వాత ఎంజాయ్ చేయాలని దృష్టి పెట్టాడు. ఫ్రెండ్స్ తో కలిసి ప్రతిరోజు ఆ 7 Star హోటల్ ఉద్యోగానికి రిజైన్ చేసి రిసార్ట్స్ పేరుతో రకరకాల బ్యాడ్ హ్యాబిట్స్, ఒకటి కూడా మంచిది కాదు, మొత్తం బ్యాడ్ హ్యాబిట్స్, పగలు రాత్రులు తాగుతూ రకరకాల ఎంజాయ్లు చేస్తూ వరస్ట్ గా ఆ మొత్తాన్ని పోగొట్టుకున్నాడు. లాస్ట్ కి అదే 7 Star హోటల్లో మళ్ళా వెయిటర్ గా వెళ్ళి జాయిన్ అయ్యాడు. అక్కడ వాళ్ళు నవ్వు ఆపుకోలేకపోయారు. అంటే ఇంత డబ్బు వస్తే ఇంత తెలివి తక్కువ వాళ్ళు కూడా ఉంటారా అన్నది అర్థం చేసుకోవటానికి వాళ్ళకి ఆ ఎగతాళి నవ్వు వచ్చింది అనమాట. అతను చూసి నవ్వుకుంటే ఇతను కూడా నవ్వేశాడు వాళ్ళతో పాటు. అంటే ఇతని ఆనందం ఏంటి, నేను తగలాలని కోరుకున్నాను, మళ్ళా ఈ లైఫ్ లాంగ్ ఈ అమౌంట్ మనకి ఇంకా ఉన్నత స్థాయిలోకి వెళ్ళాలని ఇన్వెస్ట్మెంట్ ఆలోచన లేదు, ఎదుటివాడు నవ్వినా పర్లేదు అంటే ఆ బుర్ర అంతవరకే ఎదిగిందని. ఎంటర్టైన్ చేయాలి, ఉన్నదంతా పోగొట్టుకోవాలి. అంటే ఈ అమౌంట్ ఇలాగే ఉంచుకుంటే దీని ద్వారా వచ్చే అమౌంట్ లీగల్ గానే వచ్చింది కదా, అది లీగల్ గానే గవర్నమెంట్ బ్యాంక్స్ లో పెట్టుకోవాలి, లేకపోతే మనం ఇన్వెస్ట్ చేసి ఒక హోటల్ కట్టాలి, మనమే ఇతరులకు ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి, దాని వాల్యూ పెరుగుతుంది. ఇలాంటివన్నీ లేకపోవటం ఏంటి, బిజినెస్ మైండ్ లేదు. అందుకే బిజినెస్ మైండ్ ఉండాలి, బిజినెస్ క్లాస్ నేర్చుకోవాలి. ఒక బిజినెస్ చేయాలంటే బిజినెస్ క్లాస్ తెలియకపోతే, బిజినెస్ మైండ్ రాకపోతే, బిజినెస్ ఆలోచన తెలియకపోతే, క్రియేటివిటీ తెలియకపోతే మొత్తం పోగొట్టుకునే విధానాల్లో ఇలా లాటరీల పేరుతో లేకపోతే స్కామ్ల పేరుతో ఇరుక్కుపోవటం, లేకపోతే ఎవరినో నమ్మి ఎవరికో ఇచ్చేసేయటం, ఇలాంటివన్నీ జరగటం ద్వారా ఇలా జరుగుతుంది. అంటే బిజినెస్ మైండ్, అది కూడా లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం, విశ్వశక్తి ప్రకారం, మనలోని ఆత్మ ప్రకారం ఆ బిజినెస్ ఎలా చేస్తే రిచ్ పీపుల్ గా ఉంటాం, ఎక్కడ కూడా మోసపోకుండా. ఒక బిల్ గేట్ ఎలా ఎదుగుతున్నాడు, ఒక వారెన్ బఫెట్ ఎలా ఎదుగుతున్నాడు.
ఒక ముఖేష్ అంబానీ ఎలా ఎదుగుతున్నారు అంటే, జూబర్గ్ అమెజాన్ అధినేత, వీళ్ళంతా ఉన్నత స్థానంలో ఎలా ఉన్నారు? విశ్వ నియమాల ప్రకారం, లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం వాళ్ళు చేస్తారు. భయాన్ని వదిలిపెట్టరు. అంటే ఎంప్లాయ్మెంట్ ఇస్తూ ఉంటారు, 10% దానం చేస్తూ ఉంటారు. ఎప్పుడు లాభాల బాట వస్తుంది విశ్వశక్తికి ఆ విధంగా వాడు ఆలోచనలు పంపిస్తారు. ఇన్వెస్ట్మెంట్ ఆటోమేటిక్ గా వస్తుంది. వాడు కొత్త కొత్త స్టోర్లు ఓపెన్ చేయడం, కొత్త కొత్త బిజినెస్లు చేస్తున్నారు. డియర్ ఫ్రెండ్స్, ఇది ఒక అవగాహన కల్పించడం కోసం తప్ప ఎవరిని మోసపోయిన వాళ్ళని ఇబ్బంది పెట్టాలని, అవమానపరచాలని కాదు. ఎవరెవరు మోసపోయారో మనకు తెలియదు. ఒక స్టోరీ అయితే రియల్ గా జరిగింది, ఈ పేపర్ లో కూడా వచ్చింది. ఆ డేవిడ్ అనే ఆస్ట్రేలియా పర్సన్ స్టీవార్డు ఒక హోటల్లో వెయిటర్ గా చేస్తూ ఈ విధంగా జరిగింది. అది న్యూస్ ఛానల్స్ లో కూడా వచ్చింది, పేపర్ లో కూడా వచ్చింది. అంటే లా ఆఫ్ అట్రాక్షన్ తెలియకపోతే ఇలా మనం బోల్తా పడతాం, పోగొట్టుకుంటాం. లా ఆఫ్ అట్రాక్షన్ తెలిస్తే ఎక్కడ నెగిటివ్ ఆలోచన చేయకుండా, ఎక్కడ మనం బ్యాడ్ హ్యాబిట్స్ నేర్చుకోకుండా, విశ్వధర్మాల ప్రకారం ఎంత అద్భుతంగా మనం చేయొచ్చు, ఇతరులకు ఎంప్లాయ్మెంట్ ఇవ్వచ్చు, పేరు ప్రఖ్యాతులతో జీవించవచ్చు, సెలబ్రిటీగా జీవించవచ్చు, అనేక విషయాలు తెలుస్తాయి. అంటే ఆ గట్స్ కూడా రావాలి, ఆ తెలివితేటలు, అలాంటి పాజిటివ్ ఆలోచనలు క్రియేట్ అవ్వాలి అంటే ఆ వ్యక్తిలో ఉన్న నెగిటివ్ కూడా బయటకు వెళ్ళిపోవాలి. Thank you so much dear friends.